హాయ్ అండి అందరికీ. మీకు ఎంతో ట్రై చేస్తే కానీ ఈ కలర్ కాంబినేషన్ మళ్ళీ అయితే మన దగ్గర రీస్టాక్ కాలేదు. అదేనండి ఆరెంజ్ అండ్ పింక్. ఈ కలర్ కాంబినేషన్ శారీ పెడితే అసలు ఎన్ని ఫోటోలు వస్తాయో. మంచి డోలాలో మంచి రీజనబుల్ రేట్లో శారీ అయితే మళ్ళీ వచ్చేసింది. ఒకసారి అయితే మీకు ఓవరాల్గా శారీ అయితే చూసుకోండి ఎంత బాగుందో. కింద బోర్డర్ కానించి మొత్తం టోటల్గా మంచి జెరీ, మంచి గోల్డ్ జెరీతో చిన్న చిన్న బూటాతో శారీ మొత్తం చూడండి. ఓవరాల్గా సూపర్ అంటే సూపర్ లుక్ ఉందండి. అలాగే ఇదిగోండి ఇదిగోండి, రెండు పార్ట్లు ఒకటే దిక్కు పెట్టాను. బ్లౌజు పళ్ళు రెండు సేమ్ ఉంటాయండి ఈక్వల్గా. మంచి డిజైన్, మంచి బ్లౌజ్ పళ్ళు కూడా మంచి డిజైనర్ పీసు. ఇదిగోండి, ఇటు వచ్చేసి పళ్ళు, ఓకేనా? ఇటు వచ్చేసి బ్లౌజు. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. మంచి డోలా ఫ్యాబ్రిక్, జస్ట్ ఓన్లీ 550, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. మంచిగా మీరు ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలనుకుంటే సెట్ వైజ్గా బుక్ చేసుకోవచ్చు. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇన్ని అయితే తీసుకొచ్చేసాను. ఇంకా స్టాక్ అయితే మంచి ఆర్డర్ అయితే పెట్టుండానండి. రీస్టాక్ కూడా వస్తాయి. ఓన్లీ 550, షిప్పింగ్ వేస్తూ ఉంటుంది. వీడియో వేస్తే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. బాయ్.